మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మహారాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన పేరు గోపీచంద్ పట్వారీ గారట. ఆయన క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు చాలా బాధాకరంగా అనిపించినాయి. ఆ మాటలు ఏంటంటే, క్రైస్తవుల్ని కొట్టిన వారికి మూడు లక్షలు ఇస్తాను, పాస్టర్లను చంపేస్తే పదకొండు లక్షలు ఇస్తానని చెప్పేసి ఆఫర్ ఇచ్చాడట. మరి ఆయన ఎలా ఎమ్మెల్యే అయ్యాడో నాకు అర్థం కాలేదు. మానవత్వాన్ని మర్చిపోయి ఒక మృగంలాగా, ఒక మతోన్మాదంతో నిండిపోయిన వ్యక్తిలాగా అలా మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేసింది. ఆయన మాట్లాడినప్పుడు మహారాష్ట్రంలో ఉన్న ప్రజల యావత్తు క్రైస్తవ సమాజం అంతా భయాందోళనకి గురయ్యారు. అట్లాంటి నాయకుడు రాజకీయాలలో ఉంటే ఏ రాష్ట్రంలోనైనా ప్రమాదమే. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మణిపూర్లో అంత మారణకాండ జరగడానికి గల కారణం ఈ మతో ఈ మతోన్మాదంలో నిండిపోయిన రాజకీయ నాయకులు కాదా? కాబట్టి ఎట్లాంటి మత పిచ్చితో నిండిపోయిన నాయకులు రాజకీయాలలో ఉంటే ఏ రాష్ట్రంలోనైనా ప్రమాదమే. కాబట్టి ప్రియ క్రైస్తవ సమాజంలో ఉన్న సహోదరి సహోదరులారా, ఒకసారి మనం కూడా ఈ విషయంలో స్పందించి మాట్లాడాలి. ప్రధానమంత్రి మోడీ గారికి మన బాధ, మన ఇబ్బంది, మన ఆర్తనాదం ఆయనకి తెలియజేయాలి. కనుక క్రైస్తవులుగా మనం స్పందించి మాట్లాడకపోతే ఎన్నటికీ క్రైస్తవులకి న్యాయం జరగదు. కనుక ప్రియ సహోదరి సహోదరుల క్రైస్తవులారా, దేవుని పక్షాన నిలవబడి ధైర్యంగా మాట్లాడండి. క్రైస్తవుల కొరకు ప్రార్థించండి. మీరు మాట్లాడకపోతే ఎప్పటికీ క్రైస్తవ సమాజం ముందుకు రాదు. ప్రతి ఒక్కళ్ళు నా బాధ్యత అనుకొని అట్లాంటి రాజకీయ నాయకుల కొరకు ప్రార్థించి, అట్లాంటి రాజకీయ నాయకులు రాజకీయాలలో ఉండకూడదని మన వాదన ప్రధానమంత్రి గారికి తెలియజేయాలి. ఆయన తెలియజేసినా ప్రయోజనం లేదు. ఎందుకంటే మణిపూర్లో అంత భయంకరమైన దాడులు క్రైస్తవుల మీద జరుగుతున్నప్పుడు ఆయన గారు ఏం స్పందించలేదు. ఇప్పుడు మాత్రం స్పందిస్తాడని నేను అనుకోవట్లేదు.